వృత్తిపరమైన కుతూహలం. ఒక గంట హ్యాపీగా ఉండాలంటే పార్క్కి వెళ్ళాలట, మూడు గంటలు హ్యాపీగా ఉండాలంటే సినిమాకి వెళ్ళాలట, మూడు రోజులు హ్యాపీగా ఉండాలంటే పెళ్లి చేసుకుంటారు. కానీ జీవితాంతం హ్యాపీగా ఉండాలంటే ఇష్టమైన వృత్తిని ఎంచుకోవాలట. వృత్తిలో ఉన్న ఆనందం ఈ ప్రపంచంలో దేనిలోనూ లేదట. మీరు ఐఐటి కోచింగ్ ఇచ్చేటువంటి రామయ్య గారి పేరునే ఉంటారు. ఆయన దాదాపుగా తొంభై సంవత్సరాలు దాటిన వ్యక్తి. ఆయన ఉదయాన్నే నాలుగు గంటలు లేచి ప్రిపేర్ అవుతారట పిల్లలకు పాఠం చెప్పడానికి. పిల్లలు పదిహేడు సంవత్సరాల పిల్లలు, చాలా ఇంటెలిజెన్స్, మెరిట్ పిల్లలు. వాళ్ళకి పాఠం చెప్పాలంటే ఈయన కనీసం రెండు మూడు గంటలు ప్రిపేర్ అవ్వాలి. తొంభై ఏళ్ల వయసులో మార్నింగ్ నాలుగు గంటలు లేచి ప్రిపేర్ అవుతుంటాం అంటే ఆషామాషి విషయం కాదు. ఆయన అడిగితే ఆయన ఏమన్నారంటే, అలా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నేను ఆరోగ్యంగా, నా మైండ్ చైతన్యంగా చాలా సంతోషంగా ఉన్నాను అంటారు. అలాగే రామ్ జెఠ్మలానీ గారు ఫేమస్ లాయరు, ఇప్పుడు లేరులేండి. ఆయన తొంభై ఐదు సంవత్సరాల వయసులో కూడా కోర్టుకు హాజరయ్యేవారు. ఇందిరాగాంధీ హత్య కేసు, ఎన్టీఆర్ కేసులు వాదించినటువంటి ప్రపంచ ప్రఖ్యాత లాయర్ ఆయన. ఆయన నైంటీ ఫైవ్ ఇయర్స్లో కోర్టుకు వెళ్ళారంటే ఆయన అడిగితే ఆయన అదే అన్నాడు, కోర్టుకు వెళ్ళినంతకాలం నేను ఆరోగ్యంగానే ఉంటాను, దానిలో నాకు వచ్చే ఆనందం ఈ ప్రపంచంలో దేనిలోనూ లేదు అని అంటాడు. అలాగే నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు ఉన్నారు గుంటూరులో. ఆయన దాదాపుగా తొంభై ఏళ్ళు ఉంటాయి. ఇప్పటికీ ప్రతిరోజు సర్జరీస్ చేస్తూ ఉంటారు. సార్, ఈ వయసులో రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇంకా సర్జరీస్ అవి చేస్తున్నారంటే, ఏంటనయ్యా రోజు ఒక సర్జరీ అన్నా చేస్తే కానీ నాకు ఆనందంగా ఉండదు. వాళ్ళు వెళ్ళేటప్పుడు నాకు నమస్తే పెట్టి వాళ్ళ నాకు ఆరోగ్యం కుదిరిపడిందండి అని చెప్పి వాళ్ళు సంతోషంగా వెళ్తుంటే అది ఇచ్చే కిక్కు ఈ ప్రపంచంలో నాకు ఏది ఇవ్వదు. అలాగే ఒక నిధికి సంబంధించినటువంటి ఒక ఒక సైంటిస్టు ఒక నిధిలో భాగంగా అనేక ప్రయత్నాలు చేసి చివరి ప్రాణం మీద కూడా తెచ్చుకుంటాడు. చివరి నిధి సాధిస్తారు. ఆయన అడిగితే, ఏమంటే ఈ నిధి వల్ల మీకేం డబ్బులు రాలేదు కదా, మరి ఎందుకు ఇంత ప్రాణం ప్రాణానికి రిస్క్ చేశారంటే, ఆ నిధి సంపాదించడంలో ఉన్న నా క్యూరియాసిటీ, నా కుతూహలం అలాంటిది, అది నా కిక్కినిచ్చింది, దాంట్లో నా ప్రాణాలు ఉన్నాయా పోతే కూడా నేను చూసుకోనండి. అంటే లైఫ్లో ఇష్టమైన పనిని ఎంచుకొని చేస్తే ఉండే ఆనందం ఈ ప్రపంచంలో దేనిలోనూ కూడా లేదు.